పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా లక్షణపేట పట్టణంలో క్యాండిల్ ర్యాలీ పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా లక్షణపేట పోలీస్ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు గాంధీ చౌక్ లో ప్రారంభమై ఊత్కూరు చౌరస్త వరకు సాగింది ఈ సందర్భంగా లక్షణపేట ఎస్ఐ గోపతి సురేష్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసులు ఆత్మశాంతి కోసం ప్రత్యేక సంస్మరణ వేడుకలు రాష్ట్రం అంతటా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అందులో భాగంగా లక్ష్యపేటలో క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నామని ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు విధి నిర్వహణలో అశువులు బాసిన పోలీసులు ఆత్మశాంతి కలగాలని ఎస్ఐ కోరారు ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల సభ్యులు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు જય જોહાર જોહાર કોલેજ મેરા જોહાર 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 કોલેજ અડગો જોહાર જોહાર ઇમોદના આના બે ફ્લેક્સિબલ આવડી No. र 加油 మండల మరియు పట్టణ ప్రాంతంలో లక్ష పోలీస్ రామగుండం పోలీస్ కమిషనర్ గారి ఆదేశం పోలీస్ కమిషనరేట్ గౌరవనీకి కమిషనర్ గారిని ఆదేశిస్తాను ఈరోజు లక్షణపేట మండలం మరియు ప్రాంత పట్టణ పట్టణ మండల ప్రాంతంలో పోలీసు అమరవీళ్ళ సంస్కరణ వారోత్సవాల్లో సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాడు అక్టోబర్ ట్వంటీ వన్ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది ఈ వారోత్సవాల్లో భాగంగా లక్ష్మేట్ పోలీస్ వారి తరఫున నేడు గాంధీ చౌక్ నుంచి ఉత్కూరు చౌరస్త వరకు ప్రభుత్వలు రాని ఎవరైతే విధి నిర్వహణలో భాగంగా పోలీసు వారు వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి వారి యొక్క కుటుంబం కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ప్రాణాన్ని త్యాగం చేసి ప్రజల కోసం ఎవరైతే అమలు అయ్యారో వాళ్ళందరినీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ప్రజలందరికీ కూడా మేమున్నది ప్రజల కోసమే అని మేము ట్వంటీ ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసే కష్టపడతామని చెప్పేసి ప్రజలందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ కోవర్త ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరిన మరియు పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు థ్యాంక్ యూ సభలో పాల్గొన్న సిబ్బందికి మరియు పట్టణ ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే మనందరం ఇక్కడ సుఖంగా సంతోషంగా అనుకుంటున్నామంటే పోలీసుల కారణం సారవ నిధి నిర్వహణలో భాగంగా చాలామంది ప్రతి సంవత్సరం ఎంతోమంది తన ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడుతూ నిధి నిర్వహణలో భాగంగా వాళ్ళు ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది వారందరికీ ఈ సందర్భంగా శిరస్సు వంచి తల వంచి వారందరికీ నమస్కారం చేయడం జరుగుతుంది ఈరోజు దేశంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ముఖ్యంగా అల్లరి ముక్కల భాగం నుండి విదేశీ శక్తుల భాగం నుండి రౌడీల నుంచి గుండాల నుంచి తరవంత శక్తి వంతు శక్తి ప్రయోగిస్తూ మనందరినీ కాపాడుకోవడం జరుగుతుంది ఈ విధంగా వారికి ఇంత ఈరోజు మనం అందరం మన అమ్మ నాన్నతో మన తల్లిదండ్రులతోటి మన భార్య పిల్లలతోటి సంతోషంగా అవుతున్నాం అంటే పోలీసులే దీనికి ముఖ్య కారణం చెప్పుకోవచ్చు ఈ విధంగా మనం మనం ఈ విధంగా మనం ఏం చేయాలంటే మనవంతు ప్రయత్నంగా మన పోలీసు వారికి మన సహకారం వాళ్ళ చెప్పలికి అందజేస్తే వాళ్ళ డ్యూటీలు కొంచెం బాగుంటాయని అనుకుంటున్నాం నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ముఖ్యంగా పిల్లలు స్కూల్ పిల్లలు వీటి ఉపాధ్యాయుల భయం లేకుంటే తల్లిదండ్రులు భయం లేకుంటే పిల్లలు ఎంత చెడిపోతుందో అందరికీ తెలుసు అదేవిధంగా ముఖ్యంగా ప్రజలు కూడా బాగుండాలని ఈ విధంగా ప్రజలు కూడా చెడు వేస్తున్న పోకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు ముఖ్యులందరికీ మరొకసారి